ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ సినీ అభిమానుల ఎదురుచూపులకు తెరదించుతూ గ్రాండ్గా విడుదలైంది pushpa 2. ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో 12 వేలకు పైగా స్క్రీన్లపై ఈ మూవీ విడుదలై జాతర చేసుకుంటోంది. అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి మంచి పాజిటివ్ టాక్ను తెచ్చుకుంది. అల్లు అర్జున్ నటన అద్భుతానికి మించిపోయిందని సోషల్ మీడియా వేదికగా అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మూవీ చూసిన వారు చిత్ర బృందంపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఈ జాబితాలో వివాదాస్పద దర్శకుడు రామ్‌గోపాల్ వర్మ కూడా చేరిపోయారు. Pushpa 2 all India industry hit సాధించిందని రామ్‌గోపాల్ వర్మ అన్నారు. హిట్ కొట్టిన హీరో అల్లు అర్జున్తో పాటు చిత్ర బృందానికి ఆయన అభినందనలు తెలియజేశారు. Allu Arjun is mega mega అంటూ ఆసక్తికర కామెంట్ చేశారు. ఈ మేరకు గురువారం ఉదయం ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. అంతకుముందు pushpa 2 సినిమా విడుదల సందర్భంగా బుధవారం పెట్టిన ఓ పోస్ట్లోనూ హీరో అల్లు అర్జున్పై రామ్‌గోపాల్ వర్మ ప్రశంసల జల్లు కురిపించారు. అల్లు అర్జున్ కేవలం గ్లోబల్ స్టార్ మాత్రమే కాదు, ప్లానెట్ స్టార్ అంటూ పొగడ్తల వర్షం కురిపించారు.